Hi friends, welcome to my channel. BrowserStack అనే కంపెనీ నుండి ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ట్వంటీ ల్యాక్స్ పర్ యానంతో జీతం ఇస్తారు. అండ్ మీకు ఇది పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్, అంటే మనం ఇంటి నుండే పని చేసుకునే విధంగా అవకాశాన్ని ఇస్తున్నారు. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మీకు ఇది డైరెక్ట్గా ఒక టెస్ట్ కండక్ట్ చేసి అసెస్మెంట్ దీని ద్వారా రిక్రూట్ చేసుకుంటారనమాట. సో అండ్ మీకు ఫ్రీ వర్కింగ్ కిట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దామండి. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటి అంటే my career net dot in ఈ వెబ్సైట్కి వెళ్ళొచ్చండి. లేదు అంటే బ్రౌజర్ స్టాక్ ఉంది కదా, అది అఫీషియల్ పోర్టల్లో కూడా చూసుకోవచ్చు. నేను లింక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నానండి మీకు డిస్క్రిప్షన్లో, మీరు చెక్ చేసుకోండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ అసలు ఇది కంపెనీ ఏంటంటే మనకి బ్రౌజర్ స్టాక్ అనే కంపెనీ నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ పోస్ట్ లైవ్ అంటున్నారు చూసారా, అంటే మీకు హైరింగ్ కంటెస్ట్ అనేది మీకు లైవ్లోనే ఉంటుందన్నమాట. మీకు salary fifteen to twenty lakhs per annum అని ఉంది చూడండి. చాలా మంచి శాలరీతో ఎక్స్పీరియన్స్ కూడా ఫ్రెషర్కి అడుగుతున్నారు. అండ్ లొకేషన్ రిమోట్, అంటే ఇంటి నుండి వర్క్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారనమాట. మీకు రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో చేసుకోవడానికి జూలై ఎయిటీన్త్ వరకు, జూలై ఎయిటీన్త్ స్టార్ట్ అయిందండి. అదేవిధంగా ఆగస్ట్ నైన్త్ వరకు టైం ఇస్తున్నారనమాట. అంటే మీకు ఆగస్ట్ నైన్త్ వరకు కూడా వచ్చిన వాటికి అన్నిటికీ కూడా అప్లికేషన్స్లో వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసి ఆగస్ట్ టెన్త్న మీకు ఒకటి ఇక్కడ లైవ్ అని ఎందుకు ఇచ్చారంటే మీకు లైవ్ సెషన్ ఒకటి కండక్ట్ చేస్తారనమాట. దానిలో త్రూ అయిన వాళ్ళని తీసుకుంటారు. ఇక్కడ చెక్ చేద్దాము. బ్రౌజర్ స్టాక్ అనేది ఏంటంటే the world's leading cloud based web and mobile testing platforms is looking for a bright and talented software engineer to join our growing team. So వీళ్ళు వరల్డ్ వైడ్గా ఉంది, వీళ్ళ బిజినెస్ చాలా మంచిదండి. ఇదేంటంటే cloud based web applications and mobile applications platform అనమాట ఇది. This is your choice, this is your chance to dive head first into the exciting world of software. So మీకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తున్నారు కాబట్టి మీరు యూటిలైజ్ చేసుకోమని చెప్తున్నారు అనమాట. Why BrowserStack is the perfect launch pad for you అంటున్నారు. అంటే ఏంటి, ఫాస్ట్ పేస్డ్ లెర్నింగ్ అంటారు ఇక్కడ. మనకి దీనివల్ల అడ్వాంటేజ్ అంటే ఫాస్ట్ పేస్డ్ లెర్నింగ్ అంటే gain hands on experience across the entire software development life cycle from concept to development. So మీకు దీనివల్ల ఏమొస్తుందంటే మనకి ఎక్స్పీరియన్స్ అనేది గెయిన్ అవుతుంది. అది కూడా మీకు ఫ్రమ్ కాన్సెప్ట్ కాన్సెప్ట్ దగ్గర నుంచి డెప్లాయ్మెంట్ వరకు కూడా మనకి ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. Collaborative mentorship, learn from and work alongside talented engineers who are passionate about guiding new talent. So guide చేస్తారు కదా, మానిటర్షిప్ అనేది కూడా వస్తుందన్నమాట.
The details of the role are shared below. Job title ఏంటంటే software engineer C T C fifteen to twenty lakh per annum క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి. Mode of work work from home చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు కాబట్టి మనకు డౌటే లేదు. హయ్యెస్ట్ డిగ్రీ బీటెక్లో సిఎస్సి ఈసీ వాళ్ళు, కంప్యూటర్స్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ ఉంటారు కదా, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆర్ ఎంటెక్లో సిఎస్సి ఈసీ వాళ్ళు, లేదంటే dual degree with minimum seven point five C G P A అంటున్నారు. అంటే మీకు ఆ ర్యాంక్ అనేది సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చేటట్టుగా ఉండాలన్నమాట. సో బీటెక్ are ఎంటెక్లో సిఎస్సి ఈసీ వాళ్ళు. Year of completion two thousand twenty four twenty two thousand twenty three twenty four batches కండి. Preferable regions to hire from pan India, pan India లెవెల్లో తీసుకుంటున్నారు. సో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఎక్కడ ఏ స్టేట్ నుంచి అయినా కూడా. Who should apply, ఎవరు అప్లై చేసుకోవాలి అంటే experience on any back end languages ఉంటాయి కదా మనకి, Ruby on Rails is a, ఒకవేళ మీకు రూబీ ఆన్ రైల్స్ అనేది తెలుసుంటే ప్లస్ పాయింట్ అవుతుంది అనమాట. అదేవిధంగా S Q L and no S Q L D B systems, so ఇలాంటివి మీకు తెలుసుంటే యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. Hands on experience of front end technologies like H T M L, C S S, JavaScript, X M L, jQuery ఉన్నాయి కదా, ఇలాంటివి కూడా మీకు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ కావాలంటున్నారనమాట. Good hands on experience in at least one of Ruby, Node Python, JavaScript or similar technologies తెలిసి ఉండాలన్నమాట. గుడ్ యూఎక్స్ సెన్స్ ఉండాలండి. Experience with version control tools తెలియాలి. And good understanding client side development అనేది ఉండాలన్నమాట. Good attention to detail, can rapidly iterate on product or platform features. Analytical mind అనేది ఉండాలి మీకు. Aggressive problem diagnosis and creative problem solvings అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉండాలన్నమాట. Ability to effectively communicate and work with global business and technical team. So అందరితో కూడా కలిసేటట్టు కలిసి వర్క్ చేయాలి కాబట్టి మీకు ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఉండాలి. Startup mentality, high willingness to learn and hard working, hard working nature ఉండాలి, నేర్చుకోవాలన్న కుతూహలం ఉండాలి. అదేవిధంగా మీరు కొత్తవి కొత్తవి నేర్చుకోవాలి అన్న ఇది ఉండాలి. Experience as an U I developer is a plus. ఒకవేళ మీకు యూఐ డెవలపర్లో ఎక్స్పీరియన్స్ ఉంటే ప్లస్ పాయింట్ అవుతుంది. ఎక్స్పీరియన్స్ ఇన్ స్టార్టప్స్, దానిలో కూడా మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ప్లస్ అవుతుంది అనమాట. ఇక్కడ మనం ఏం చేయాలి అంటే research new technologies and adapt them to BrowserStack requirements. So కొత్త టెక్నాలజీస్ అనేది మనం రీసెర్చ్ చేసి దానికి అడాప్ట్ చేయాలన్నమాట. Partner with the external stakeholder project team to gather functional and non functional requirements and identify the business requirements.
సో ఎక్స్టర్నల్ స్టేక్ హోల్డర్స్ ఉంటారు కదా, వాళ్ళతో వాళ్ళని గ్యాదర్ చేసి ఫంక్షనల్, నాన్ ఫంక్షనల్ రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉంటాయో కనుక్కొని బిజినెస్ రిక్వైర్మెంట్స్కి చూడాలన్నమాట. అది should be able to use and understand code from open source. So open source నుండి మీరు కోడ్ అనేది అర్థం చేసుకునేటట్టు ఉండాలండి. కాంటెస్ట్ డీటెయిల్స్ ఏంటంటే మీరు అసలు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి? First you need to register for the challenge. First మనం రిజిస్టర్ చేసుకుంటాం. అంటే ఇక్కడ రిజిస్టర్ ఉంది కదా లెఫ్ట్ సైడ్, ఇది క్లిక్ చేయాలన్నమాట. Once you have registered, you will be invited to attend the online assessment. మనం రిజిస్టర్ చేసుకున్న తర్వాత మనకి ఇన్విటేషన్ వస్తుంది, అంటే మెయిల్ వస్తుంది అనమాట. After you attend the assessment, the Career Net team shares your profile and performance reports with BrowserStack. ఇప్పుడు మనం ఇక్కడ కెరీర్ నెట్ ద్వారా అప్లై చేస్తున్నాం కాబట్టి వాళ్ళు వాళ్ళకి షేర్ చేస్తారనమాట బ్రౌజర్ స్టాక్కి. అప్పుడు వాళ్ళు అయిందా లేదా అసెస్మెంట్ అనేది చెప్తారు. If BrowserStack is interested in your profile, they will contact you. So వాళ్ళు ఓకే అంటే, బ్రౌజర్ స్టాక్ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తే మన ప్రొఫైల్లో, వీళ్ళు మనల్ని కాంటాక్ట్ చేస్తారనమాట. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు కదా, తర్వాత టెక్నికల్ రౌండ్ కూడా ఒకటి తీసుకుంటారండి, మేనేజరియల్ రౌండ్. ఇవన్నీ అయిపోయిన తర్వాత మిమ్మల్ని డైరెక్ట్గా తీసుకుంటారనమాట. మీకు ఆన్లైన్ అసెస్మెంట్ అనేది ఎప్పుడు ఉంటుందంటే టెన్త్ ఆగస్ట్న ఉంటుంది. నైన్త్ వరకే అప్లై చేసుకోవాలి మనము. సో టెన్త్న మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టెన్త్న అటెండ్ అవ్వచ్చు అనమాట అసెస్మెంట్కి. టెస్ట్ ఫార్మాట్ అనేది ఎంసీక్యూ అండ్ కోడింగ్లో ఉంటుంది. టెస్ట్ డ్యూరేషన్ నైంటీ మినిట్స్ అండి. టాపిక్స్ కూడా ఇక్కడ ఇస్తున్నారు, క్లియర్గా చూసుకోండి. H T M L, C S S and JavaScript, web service, Linux, React. The assessment is divided into four sections. So ఈ అసెస్మెంట్ అనేది ఫోర్ సెక్షన్స్ అంటే యాప్టిట్యూడ్, టెక్నికల్ అండ్ కోడింగ్, ఈ విధంగా ఉంటుందన్నమాట మీకు ప్యాటర్న్. మీరు ఈ కంపెనీ గురించి డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవాలంటే ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, మొత్తం కూడా ఇచ్చారు క్లియర్గా. మీరు ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అప్లై చేసుకోవాలంటే ఇక్కడ రిజిస్టర్ అనేది క్లిక్ చేసి మీరు గూగుల్ ఉంటే గూగుల్ ద్వారా డైరెక్ట్ వెళ్ళొచ్చు అనమాట. రిజిస్ట్రేషన్ ఫామ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాలి, date of birth, gender, personal email I D, mobile number, WhatsApp number, WhatsApp consent, educational details, తర్వాత location, offer details, additional details. ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ఇచ్చారు చూడండి. Are you open for software engineer role? Yes. ఈ విధంగా ఇవ్వాలన్నమాట అన్నీ కూడా. అటాచ్ రెజ్యూమ్, ఇక్కడ రెజ్యూమ్ అటాచ్ చేయాలండి. డిక్లరేషన్ చెక్ బాక్స్ టిక్ పెట్టి మీరు సబ్మిట్ అనేది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా ఉంటుంది friends. Interested and eligible candidates ఎవరున్నారో ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి, ఛాన్స్ మిస్ చేసుకోకండి. Twenty lakhs per annum chance అయితే మిస్ చేసుకోవద్దండి. అది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆఫర్ కాబట్టి ఎవరు కూడా ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. అవకాశం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.